హలో మామ, నమస్తే, welcome back new video మామ. మేము మా ఫ్రెండ్స్ Amravati పునర్నిర్మాణానికి వెళ్తున్నాం మామ. ఇదిగో ఇదే ఫ్రీ బస్సు. ఈ బస్సులన్నీ ఫ్రీ బస్సులే మామ. అన్నీ మా ఒక్క నియోజకవర్గానికి 400 బస్సులు వేశారు మామ. మా చుట్టుపక్కల పెద్ద నియోజకవర్గం అంటే కురపాడు నియోజకవర్గం మామ. మా భాష్యం ప్రవీణ్ గారు మాకు ఎమ్మెల్యే ప్రస్తుతానికి ఇక్కడ. ఇంతకుముందు అంతా బాగానే ఉండేది మామ. ఇప్పుడు బాగా చాలా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు మామ. మా ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు Amravati పునర్నిర్మాణంగా Rajadhani మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది వస్తున్నారు మా. అట్లా అని చెప్పేసి మన భారతదేశం Narendra Modi గారు కూడా ఈరోజు వస్తున్నారు మామ. దాంతో తగ్గట్టు మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, కళ్యాణ్ బాబు గారు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మామ. ఏ మామ ఫ్రీ బస్సులు వచ్చేసేసి మాకు ఫ్రీ బస్సులు ఏమేమి ఇచ్చారంటే మామ, ఆ వీడియో ముందు కొంచెం చూపిస్తాము మామ మీకు కూడా. మేము అందరూ మా బ్యాచ్ అందరూ వెళ్తున్నారు మామ. ఎదరెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటున్నారు మామ. మధ్యాహ్నం 1 o'clock అయింది మామ. కానీ మా ఇంతవరకు ఫుడ్ ఇవ్వలేదు మామ. ఫుడ్ ఇస్తాను అని చెప్పేసి ఇక్కడ ఆపారు మామ బస్సులన్నీ. ఫుల్ ట్రాఫిక్ జామ్ మామ. ఇలా లైన్లో అన్నీ టెంట్ వేసి ఉన్నారు చూడండి మామ. ఈ టెంట్ వేసిన కాడికి మేము కూడా వెళ్తున్నాం మామ. ఇక్కడ వచ్చేసి మనకు పులిహోర ఒకటి బాక్సులో పెట్టిస్తున్నారు మామ. తర్వాత వాటర్ 10 రూపాయల వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఇస్తున్నారు మామ. తర్వాత వచ్చేసి మజ్జిగ ప్యాకెట్లు మామ. తర్వాత లస్సీ డబ్బాలు అవి కూడా వగర వగర మామ అన్నీ ఇస్తున్నారు మామ. చాలా బాగుంది. మన Rajadhani బాగా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి ఒక లైక్ షేర్ చేయండి మామ, ప్లీజ్ మామ. ఈ వీడియో ఎంతోమందికి షేర్ చేయండి మామ, చాలా ఉపయోగపడిద్ది ఎప్పటికైనా. ఇక మా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ మామ సభ్యులు. ఇవే మా ఫ్రీ బస్సులు. నేను వెళ్తాను ఫుడ్ తెచ్చుకుందాం అని చెప్పేసి. ఫుడ్ కూడా ఏమి ఇస్తారో మీకు చూపెడతాను, ఆగండి మామ, దగ్గరికి వెళ్తున్నాను. వచ్చేసాం మామ ఇక్కడ దగ్గరికి. అరటికాయలు ఒకటి, ఇంకా వాటర్ బాటిల్స్ ఇవే మా, అయ్యే వాటర్ బాటిల్స్ 10 రూపాయలు. ఒక కేసులు కేసులు తీసుకెళ్తున్నారు బస్సుల్లోకి. తర్వాత వచ్చి ట్రైన్లోకి వచ్చేసి మామ పులిహోర పొట్లాలు, తర్వాత మజ్జిగ ప్యాకెట్. Pawan Kalyan Garu ఇప్పుడు, నరేంద్ర మోడీ గారు ఇప్పుడే వచ్చారు మామ సభలోకి. మీటింగ్ జరుగుతుంది ప్రస్తుతానికి వెళ్తాం. మేము మధ్యదారిలో ఉన్నాం మామ. ఇప్పుడే వెళ్తున్నాం మీటింగ్ దగ్గరికి. ఓ ఇక్కడే మామ అంతా అన్నీ ఏర్పాటు చేశారు మామ ఇక్కడ లింగుంట దగ్గర రహదారిపై. అంతా బాగానే ఉందిలే కానీ మామ, మెయింటెనెన్స్ ఏంటంటే మామ వీళ్ళకి బాగా కష్టం అయిపోయింది మామ, చాలా కష్టం అయిపోయింది. ఒక్క రోడ్డు అయిపోయే లోపల సింగిల్ రోడ్డు చాలా ఇరుకిరుగ్గా వెళ్తున్నాయి బై వెహికల్స్ అన్నీ. ఒక రహదారిలో ఇంకా చాలా పెంచాలి మామ రహదారులు అనేది. చాలా బాగుంది మామ. మేము కార్యక్రమం దగ్గరికి వెళ్ళాం కదా, దగ్గర నుంచి నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎవరిని చూడలేదు మామ. ఫస్ట్ టైం నరేంద్ర మోడీని, Pawan Kalyan Garu సార్ని చూశాను మామ. చాలా బాగుంది మామ. ఇప్పటికైనా ఒక ఫోటో దిగాలని చెప్పి కోరిక మామ. ఈ వీడియో ఇంత మామ, ప్లీజ్ సబ్స్క్రైబ్.